నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నారు. సో మరి ఆయన ఎవరో కాదు, వర్జిన్ బాయ్స్తో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి దయానంద్ గడ్డం గారు ఈరోజు మన స్పెషల్ గెస్ట్. మరి ఆయనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వర్జిన్ బాయ్స్ టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది కదా, మరి ఈ టైటిల్ వెనకాల స్టోరీ ఏంటి, అసలు ఆయన ఎందుకు డైరెక్టర్ అవ్వాలనుకున్నారు, అండ్ ముఖ్యంగా ఇండస్ట్రీలోనే అతి చిన్న వయసులో డైరెక్టర్ అయినటువంటి ఘనత కూడా ఆయనకే దక్కింది. సో మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఆయనతో మాట్లాడదాం. నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నమస్తే. Good. Very good.
నేను చాలా చక్కగా నమస్తే చెప్తే మీరు పాష్గా హాయ్ చెప్పారు.
<chuckles> లేదు, నమస్తే చెప్పి.
So that is Virgin Boy title ఎందుకు పెట్టారో నాకు ఇక్కడే అర్థమైపోతుంది.
yeah! <laughs>
ఎస్, ఇంటర్వ్యూ ముందుకెళ్ళే ముందు అసలు వర్జిన్ బాయ్స్ అనే టైటిల్ ఎందుకు పెట్టాలనిపించింది మీకు?
యాహ్! అదే టు మేక్ అ మార్క్, కొంచెం బజ్ కోసం. ఆహ్, అంటే టైటిల్ సినిమా ఎంతమంది చూస్తారో, ఎలా నచ్చుతదో ఏంటో తెలియదు కానీ ఫస్ట్ టైటిల్ అయితే రిజిస్టర్ అవ్వాలనేది మెయిన్ ఇంటెన్షన్. సో ఇంతకుముందు we thought of multiple tie ఆహ్, titles, boys, bad boys, ఆ బాయ్స్, క్రేజీ బాయ్స్, అది ఇది అని. బట్ సినిమా కథ అంతా it revolves around virginity about three boys అనమాట. సో అది ప్రాపర్ టై దాన్ని కూడా ఆలోచించాము. ఒక టూ డేస్ త్రీ డేస్ ఆలోచించి, దీనివల్ల కాన్సిక్వెన్సెస్ ఏముంటే, ప్లస్లు మై మైనస్లు ఏంటని ఆలోచించి, లేదు కొంచెం రా రాడికల్ ఉంది, వెళ్దాము టైటిల్ అనుకొని అందరం కలిసి కూర్చొని ఫిక్స్ అయ్యాము ఇంకా.
అంటే ఇప్పుడు జనరల్గా ఒక సినిమా ప్రేక్షకుల్లోకి వెళ్ళాలి అని అంటే టైటిల్ ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది, ఉండదని నేను చెప్పను.
ఉంటది. యాహ్!
బట్ అల్టిమేట్గా కథ చాలా ఇంపార్టెంట్, ఆర్టిస్టులు కథ చాలా ఇంపార్టెంట్.
యాహ్! అవును. కరెక్ట్.
అంటే మీరు ఇప్పుడు బస్ కోసం దీన్ని పెట్టారా లేకపోతే కథ డిమాండ్ చేసి పెట్టారా?
అవును. హ్మ్. కథ డిమాండ్ చేసే పెట్టాం. ఎట్ the same time కథ కథ ప్రకారంగా ఎన్ని టైటిల్స్ అయినా కొంచెం క్లోజ్‌గా ఉన్నాయి పెట్టుకోవచ్చు. బట్ ఇది apt at the same time ఈ టైటిల్ ఎళ్తది జనాల లోపలికి.
ఓకే.
అట్‌లీస్ట్ ఈ మూవీ చేశాను, ఆ మూవీలో ఉన్ ఉన్నామని చెప్పుకోవడానికైనా title will be registered first.
కానీ మీకు అనిపించిందా అంటే ఇప్పుడు నేను తీసినటువంటి సినిమా కానీ ఈ టైటిల్ ఇంపాక్ట్ అనేది అంటే ఫ్యామిలీ ఆడియన్ అంతా కలిసి థియేటర్లో చూస్తారు లేదు అనే ఆ డైలమా పడ్డారా?
లేదు లేదు. ఫస్ట్ నుంచి this was targeted only to the youth.
Youth.
Youth. So youth కోసమే పెట్టింది ఇది.
So Virgin Boy director Dayanand Gaddam గారు వర్జినా కాదా?
హ్మ్. నేనా? కాదు. కానీ సినిమా కోసం అయ్యాను. <laughs>
ఎలా చెప్పారో తెలుసా? నేను శైలజలో Keerthy Suresh I love you but I'm not in love with you అంటారు కదా, So అలా చెప్పారు.
ఆ! Okay. No. No. I had my experience. Yeah!
Okay.
I was in love and that happened. నాకు ఎమోషన్ లేకుండా I don't get physical. So నాకు ఉన్నాయి ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయి.
అంటే ఏంటి లవ్ అంటే ఎమోషనల్తో సంబంధం లేదంటారా?
హ్మ్. ఉంటది. లూజింగ్ వర్జినిటీకి, ఎమోషన్‌కి రిలేటబిలిటీ కూడా ఉండాలి అని. అండ్ I Believe that. అంటే ఎమోషన్ లేకుండా you shouldn't have sex అనేది.
Okay.
యాహ్!
సి అంటే ఇప్పుడు మీరు ఎలాగో ఎమోషన్స్ గురించి చెప్తున్నారు కాబట్టి ఒక పర్సన్తో మనం సెక్స్ చేస్తున్నాం అంటే I mean emotions ఎంతవరకు ఉండాలి, అట్రాక్షన్ ఎంతవరకు ఉండాలి?
హ్మ్. హ్మ్. It depends అండి. అంటే mutual consent is main important. And నాకు పర్సనల్‌గా sex is a very big thing. It's beyond అనమాట. అంటే దానికి చాలా అర్థాలుంటాయి. కాస్మిక్ కనెక్షన్స్ ఉంటాయి. ఆహ్, ప్లానెటరీ మూవ్‌మెంట్స్ అవన్నీ చాలా ఉంటాయి. అది చాలా నార్మల్ ఆడియన్స్‌కి, జనాలకి తెలీదు. Once you research about it, దానికి చాలా ఉంటాయి.
ఓకే.
సో, ఎమోషన్స్ చాలా ఇంపార్టెంట్ నాకు తెలిసినంత వరకు. ఎమోషన్ లేకుండా చేయడం it's just for fun. So, I don't come in that zone. నాకు ఎమోషన్స్ ఇంపార్టెంట్ అని నేను బిలీవ్ చేస్తా.
సో ఇది మరీ అడల్ట్ క్వశ్చన్ లాగా ఉండొచ్చు, బట్ అఫ్ కోర్స్ అడగాలని నాకు అనిపిస్తుంది, అడిగేస్తున్నాను ఏమాత్రం కూడా ఇది లేకుండా.
ఓకే. హ్మ్.
సి ఇప్పుడు ఒకరి మీద మనం ఇష్టాన్ని కానీ ఒకరి మీద మనం ప్రేమను చూపించాలంటే ఎన్నో రకాలుగా చూపించవచ్చు, కానీ సెక్స్లో మాత్రానికి అల్టిమేట్గా చూపించవచ్చు అంటారు, ఒప్పుకుంటారా?
రైట్. అలా ఏం లేదండి. అలా ఏం లేదు. I don't believe in that. Love is love. Physical consent తోటి ఇంకా ముందుకెళ్దాము అనేది that's a different thing.
Okay.
అందులో ఇంకా దస్ అది చాలా ఇంటిమసీతో కూడుంది కాబట్టి that's a different thing. But love sex త్రూనే అవుతదంటే no. హ్మ్. అలా ఏం లేదు.
అంటే మన ప్రేమని ఆపోజిట్ పర్సన్ మీద చూపించే విధానం సెక్స్ కూడా వన్ టైప్ ఆఫ్ వే అని చెప్పొచ్చా అని అడుగుతున్నా నేను.
హ్మ్. హ్మ్. అవ్వచ్చు. Yeah! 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 Definitely.
ఒప్పుకోవచ్చు అయితే దాన్ని.
అవ్వచ్చు. Yeah! Yeah!
Yes. So Virgin Boys తర్వాత మీ కెరియర్ ఎలా ఉంది అసలు?
హ్మ్. Good. I am happy. అంటే అది రిలీజ్ అవ్వడానికి ముందే I started my next project. So, అది నడుస్తుంది ఇప్పుడు. స్టార్ట్ అవుతుంది.
ఓకే.
త్వరలో I will give you some good updates also.
So నేను ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు అతి చిన్న వయసులో డైరెక్ట్ అయినటువంటి దయానంద్ గడ్డం ఈరోజు మన స్పెషల్ గెస్ట్ అని చెప్పాను.
Yeah! హ్మ్.
సో I think ఈయన చిన్న వయసులో సినిమా తీయటమే కాదు, చాలా చిన్న వయసులో వర్జినిటీ కూడా లాస్ అయ్యాడంటే ఒప్పుకుంటాడా?
హ్మ్. చిన్న వయసు ఏముందండి. ఇప్పుడు చూస్తున్న యూత్‌కి కంపేర్ చేసుకుంటే పర్లేదు.
హ్యాపీ.
హ్మ్.
అంటే వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే మీరు సేఫ్ అంటారు.
వాళ్ళతో కంపేర్ చేసుకుంటే బెటరే. యాహ్! యాహ్!
సో అంటే మీరు ఎందుకు ముఖ్యంగా అంటే ఇప్పుడు జనరల్గా ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తాడు, మేబీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించవచ్చు. ఎందుకు యువతనే టార్గెట్ చేశారు మీరు?
ఆ సినిమాకి అంటే నేను ఆహ్, ఈ కథ ఇరవై రెండు ఇయర్స్ ఉన్నప్పుడు రాసుకున్నా. అంటే I was just out of my college అనమాట. నా ఇంటర్ అయిపోయింది. డిగ్రీ అయిపోయింది. అప్పుడు డిగ్రీ అవుతున్న ప్రాసెస్‌లో రాసుకున్న కథ ఇది. So, అప్పుడున్న మైండ్‌సెట్‌కి, అప్పుడున్న జోష్‌కి, ఆ థాట్ ప్రాసెస్‌కి I thought this was good.
okay.
So, ఆ ప్రాసెస్ జరిగి, జరిగి, జరిగి it took several years for this film to come out. అంతే. ఇప్పుడు చేయమంటే నేను ఇట్లాంటి కథ చేయడానికి ఆలోచిస్తా నేను.
ఓకే.
హ్మ్. అప్పుడు when I was young కొంచెం రష్ ఉంది బ్లడ్‌లో. తిరిగే ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అదంతా. That was all fun.
హ్మ్.
And మీరు సినిమా చూసుకుంటే కూడా ఇలా యూత్‌కి ఎంటర్‌టైన్‌మెంట్ వేలో స్టార్ట్ అవుతది కానీ it has a really good message in the end. Cinema end వరకు చూస్తేనే మీకు ఎందుకు తీశాననేది తెలుస్తది.
అవును. హ్మ్.
So, it has got really good message. Why is love more important than sex అనే దానిపైన ఉంటది సినిమా.
ఓకే. అంటే ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు సరే మీరు చిన్న వయసులో స్టార్ట్ చేశారు, ఆ యంగ్ బ్లడ్ నన్ను అలా తీసుకెళ్ళిందని చెప్తూ ఉన్నారు.
హ్మ్. యాహ్!
బట్ ఫస్ట్ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు ఇండస్ట్రీలో.
హ్మ్.
సో ఇలాంటి ఒక కథతో నేను ముందుకెళ్ళి ఇలాంటి ఒక కథతో నేను ఆడియన్కి దగ్గరైతే నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్న ఒక ఆలోచన ఆ టైంలో రాలేదా మీకు?
ఇది చాలా మంచి కథ.
హ్మ్.
So, I was confident.
Okay.
హ్మ్. అందులో డౌట్ ఏం లేదు. నా కాన్ఫిడెన్స్ నాది. ఇది బ్రహ్మాండమైన కథ.
హ్మ్.
ఆ ఎగ్జిక్యూషన్ అది ఎలా చేసామనేది ఇంకా I will keep learning. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా ఫ్యూచర్‌లో అవన్నీ కరెక్ట్ చేసుకొని I will get better.
And ఈ సినిమాలో ఆర్టిస్టుల విషయానికి వస్తే అంటే పర్టికులర్గా వీళ్ళనే సెలెక్ట్ చేసుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
Yeah! ఆడిషన్ చేసాము.
హ్మ్.
మాక్సిమం అందరిని ప్రతి క్యారెక్టర్‌కి ఆడిషన్ చేసాం. శ్రీహాన్ క్యారెక్టర్‌కి అయితే రెండు, మూడు సార్లు ఆడిషన్ చేసాం టు బీ ష్యూర్.
హ్మ్.
సో, ప్రతి ఒక్కరిని ఆడిషన్ చేసి క్యారెక్టర్‌కి సెట్ అవుతారా లేదా? వాళ్ళకి అసలు ఈ కథ ఓకేనా లేదా? వాళ్ళు జస్టిఫై చేయగలుగుతారా లేదా? అనేది చూసుకొని ఆడిషన్ చేసి సెలెక్ట్ చేసాం అందరిని.
హుహు.
యాహ్!
ఓకే. అండ్ ఫస్ట్ మీరు ఈ కథ రాసుకున్నప్పుడు ఎవరికి చెప్పారు అసలు?
హ్మ్. ఇది కొంచెం తిరిగింది యాక్చువల్‌గా. It went to multiple producers.
హ్మ్.
ఒకళ్ళిద్దరు పెద్దోళ్ళ దగ్గర కూడా వెళ్ళింది. ఇంకా, ఇంకా తిరిగి, తిరిగి, తిరిగి at then it went to Raja అన్న దగ్గరికెళ్ళి he liked it.
హ్మ్.
So, we went forward అనమాట.
ఓకే.
అదే అంటే ఆ వేవ్ లెంగ్త్‌లో ఆ వైబ్‌లో ఉన్న వాళ్ళతోటే కనెక్ట్ అవుతది.
హ్మ్.
కథ అయినా ఏదైనా కూడా. సో, కన్ కనెక్ట్ అయింది.
ఓకే. అండ్ దీనికన్నా ముందు మీరు గేమ్ ఆన్ అని ఒక మూవీ కూడా తీసినట్టున్నారు కదా?
అవును. యాహ్! యాహ్! అ అది రిలీజ్ అయింది. యాక్చువల్‌గా ఏమైందంటే 'వర్జిన్ బాయ్స్' ముందల తీశాను నేను.
ఓకే.
సో, ఆ లాక్‌డౌన్, కోవిడ్ అది ఇది దానివల్ల కొంచెం డిలే అవుతూ, అవుతూ, అవుతూ ఫస్ట్ గేమ్ ఆన్ రిలీజ్ అయిపోయి తర్వాత ఇది రిలీజ్ అయిందనమాట.
Okay.
So, my technically first film was Virgin Boys, కానీ రిలీజ్ అయింది గేమ్ ఆన్.
రిలీజ్ అయింది మాత్రం game On.
yeah!
Okay.
So, మీరు చూసుకున్న టెక్నికల్‌గా చాలా డిఫరెన్స్ ఉంటది ఈ రెండు ఫిల్మ్స్‌కి.
హ్మ్.
యాహ్! టెక్నికల్‌గా వర్జిన్ బాయ్స్ ఆహ్, ఒకలాగుంటది. Game On is higher technically.
Yes.
But audience connect అయింది వర్జిన్ బాయ్స్ ఎక్కువ.
అండ్ అంటే మీరు చూడ్డానికి హీరో కార్తీలా ఉన్నారని ఎవరైనా చెప్పారా మీకు?
<chuckles> లేదు.
ఎవరు చెప్పలేదా?
లేదు.
అంటే నాకు కొంచెం ఆ ఫీచర్స్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ నాకు అట్లా కనిపిస్తుంది.
అవునా? ఏమో మేబీ.
సో చూడ్డానికి మీరు కూడా బాగున్నారు కదా, ఎందుకు డైరెక్షన్ సైడే వెళ్ళారు?
<chuckles> హ్మ్.
అంటే ఆర్టిస్ట్ ఎందుకు అవ్వద్దు అనుకున్నారు మీరు?
ఆహ్, I don't know మరి. అంటే డైరెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు ఇలా లేనేమో మరి అంత పట్టించుకోలేదు నేను.
హ్మ్.
సో ఏమో.
చెప్పారా ఎవరైనా? పోనీ నువ్వు కూడా బాగున్నావు కదా, నువ్వు ఆర్టిస్ట్ అవ్వని?
యాహ్! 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 రోజు వస్తూనే ఉంటాయి. నువ్వు కూడా యాక్టర్ అయిపో మామ, అది ఇది చెయ్యి అని.
హ్మ్.
అంత ఏమో మరి. I am not interested right now.
Okay.
ఫ్యూచర్‌లో చూద్దాం ఏమన్నా వర్కౌట్ అయితే.
అండ్ I think social మీడియాలో మీకు గర్ల్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉందని విన్నా నేను.
విన్నారా?
హ్మ్.
ఏమో మరి నాకు తెలీదు.
మీకు తెలీదా? వస్తుంటాయి కదా నార్మల్‌గా మెసేజెస్.
ఏమో చూడను నేను అవన్నీ ఎక్కువగా పట్టించుకోను నేను.
పట్టించు హ్మ్.
నా పనిలో నేను ఉంటాను. ఏదైనా నిజంగా ఇంపార్టెంట్ అంటే they'll have my number, they'll call or message.
Okay.
అవి చూసుకుంటా అంతే.
అండ్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆర్టిస్ట్‌గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? అన్న మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నా అని?
Yeah! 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 యాక్చువల్‌గా ఏమవుతుందంటే I started my new film ఇప్పుడు. 'లవ్ ఈ రోజుల్లో' అని.
హ్మ్.
It's a beautiful love story.
ఈ రోజుల్లో.
Love ఈ రోజుల్లో.
ఓకే.
సో, అది కూడా కొంచెం రాడికల్‌గా ఉంటది. ఒక యూనిక్ యూఎస్‌పి తోటి వస్తున్నాం అనమాట. దాన్ని కాస్టింగ్ కాల్ పెట్టాం రీసెంట్‌లీ. ఒక టెన్ డేస్ అయి ఉంటది. So, we got wonderful profiles, thousand fifteen hundred పైగా వచ్చాయి మాకు.
ఓకే.
సో, నాకు న్యూ టాలెంట్ తోటి ముందుకెళ్ళడం ఇష్టం. అంటే నేను కూడా చాలా కష్టపడి వచ్చాను కాబట్టి I know where they stand. So, at least ఇప్పుడు నాకు ఒక దేవుడు ఆపర్చునిటీ ఇచ్చాడు. సో, దానివల్ల వాళ్ళకి కూడా ఏమైనా హెల్ప్ చేద్దామని అనుకున్నాను. సో, చాలామంది వచ్చారు, మంచి న్యూ పీపుల్ వచ్చారు. సో, they have approached. మన క్యారెక్టర్ సెట్ అవుతుంటే ఆడిషన్ తీసుకొని we are going forward. Yeah!
So, ఇప్పుడు game on, Virgin Boys, Love ఈ రోజుల్లో ఈ టైటిల్స్ అన్నీ కూడా అంతా యూతే కనిపిస్తుంది నాకైతే.
లవ్ ఈ రోజుల్లో is for family and youth both.
అంటే ఈ రోజుల్లో లవ్ ఎలా ఉందనేది చూపించడమేనా మీ Concept?
Yes. Yes. Yeah! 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 Yeah!
Okay.
Yeah!
So, ఎలా ఉంది ఈ రోజుల్లో లవ్ అసలు?
మీరు చెప్పండి.
మీరు చెప్పండి. అంటే మీరు రాసుకున్నారు కదా కథ.
ఎలా ఉంది? అంటే ఒకప్పుడులాగైతే లేదు.
హ్మ్.
ఆ రోజుల్లో ఉన్నట్టయితే లేదు లవ్.
ఆ ఆ రోజుల్లో అంటే ఎప్పుడు నైంటీసా? ఎయిటీసా?
బిఫోర్ నైంటీస్.
హ్మ్.
నైంటీస్ అంటే నాకు తెలిసి ఇన్‌స్టాగ్రామ్ రాకముందు, ఫేస్‌బుక్ రాకముందు లవ్ వాజ్ డిఫరెంట్.
హ్మ్. ఓకే.
వచ్చిన తర్వాత లవ్ is different అని నేను సింపుల్‌గా నాకు అర్థమైంది చెప్తున్నా నేను. సో ఆ!
హ్మ్.
అంతే. I mean చాలా చాయిసెస్ ఎక్కువైపోయినాయి. ఆప్షన్స్ ఎక్కువైపోయినాయి.
హ్మ్.
ఎటు ఎళ్ళాలో తెలియట్లేదు. టూ మచ్ ఇన్ఫర్మేషన్, ఆప్షన్స్ ఎక్కువ.
హ్మ్.
వీడు రైటా? వీడు రాంగా? ఈమె రైటా? ఈమె రాంగా? సో, లాయల్టీ తగ్గిపోయింది. ఆనెస్టీ తగ్గిపోయింది అని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు బ్యూటిఫుల్ ఉండేది. మన మణిరత్నం గారి టైంలో ఏఆర్ రెహమాన్, ఇళయరాజా మ్యూజిక్ వినుకుంటూ పెరిగిన టైంలో లవ్ వాజ్ బ్యూటిఫుల్.
ఓకే. హ్మ్. అది వేరసలు.
అది వేరు.
హ్మ్.
సో, అది అందరికి తెలుసు అది.
హ్మ్.
బట్ ఈ ఈ కథతోటి నాకు జరిగిన పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ తోటి కొంచెం రియలిస్టిక్‌గా రియల్ ఇన్సిడెంట్స్ తీసుకొని we have written a beautiful story.
కానీ బ్రో ఈ మధ్య కాలంలో రియాలిటీని ఎవడు యాక్సెప్ట్ చేయట్లే.
ఎందుకు చేయరు?
ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
అంటే రియాలిటీ అంటే?
సి ఇప్పుడు రియాలిటీ మీన్స్ లవ్ ఈ రోజుల్లో అని చెప్పేసి మీరు ఒక టైటిల్తో ముందుకెళ్తున్నారు. మీరు అన్నట్టు బ్రో ఆ టైంలో నాకు లేదు లవ్, ఈ టైంలో కంప్లీట్గా మారిపోయింది. ఓపెన్గా మాట్లాడాలంటే లవ్ అనే ఒక ముసుగులో ఫిజికల్ నీడ్స్ తీర్చుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
అది అందరూ ఒప్పుకోవాల్సిందే.
హ్మ్.
ఎక్కడో వందలో ఒక్కిద్దరు తప్ప మిగతా అంతా అదే బ్యాచ్.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీది లవ్ కాదు, ఫిజికల్ నీడ్స్ కోసం మీరు ఇలా వెళ్తున్నారు అలా వెళ్తున్నారు అంటే వాళ్ళు రియాలిటీని యాక్సెప్ట్ చెయ్యరు అస్సలు.
హ్మ్. అవును. ఒప్పుకోరాళ్ళు.
మ్మ్.
యాహ్! అది తెలిసిందే మనకి. But at the end of the day pure love అనేది అందరికీ ఒక పాయింట్‌లో తెలిసే ఉంటుంది.
తెలిసే ఉంటుంది.
ఆ పాయింట్‌లో తెలియకపోయినా ముసలోళ్ళు అయిపోయేదాకైనా వాళ్ళు తెలుసుకుంటారు. అరే!
ఓకే.
నిజంగా ఆ అబ్బాయో, అమ్ అమ్మాయో they really love me, miss చేసుకున్నా అని అనుకుంటారు.
మ్మ్.
సో, ఇప్పుడు హ్మ్, మేము చెప్పబోయే కథ కూడా ఒక మంచి పాయింట్ పైన ఉంటుందన్నమాట. So, I hope at least కొంచెం అయినా ఆహ్, అంటే ఇప్పుడు వర్జిన్ బాయ్స్ అనంగానే వర్జినిటీ పైన అంటే ఇది కొంచెం కామ్ కామన్ అయింది with this title at least.
okay. అవును. Hmm.
So, ఇప్పుడు నేను చెప్దాం అనుకునే పాయింట్ కూడా కొంచెం ఒక వంద మంది, ఒక పది మందిని ఇన్‌స్పైర్ చేసినా చాలు అని అనుకుంటున్నాను నేను. I believe in love.
Okay.
So, నాకు లవ్, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఇవన్నీ చాలా రెస్పెక్ట్ ఇస్తాను నేను వాటికి.
మ్మ్.
సో, ఇవ్వనోళ్ళ కోసం probably
At right now Dayanand యొక్క రిలేషన్షిప్ స్టేటస్ ఏంటంటే ఏం చెప్తాడు?
సింగిలే నేను.
సింగిల్.
యాహ్!
సో బ్రేకప్ అయిపోయింది అయితే అంతే.
హ్మ్. అయినాయి. హ్మ్.
ఎందుకు అంటే ప్యూర్ లవ్ అనిపించలేదా?
అంటే అలా అని కాదు. As individuals everybody is good.
ఆ.
నేను మంచోడిని, ఆ అమ్మాయి మంచిదే.
ఓకే.
అం అందరు మంచోళ్ళు కానీ కంపాటబిలిటీ అనేది ఒకటి ఉంటది కదా!
మ్మ్.
ఇద్దరు వ్యక్తులకి సెట్ అవ్వాలి అంతే. సో, అది సెట్ అయినప్పుడు చాలా విషయాలుంటాయి.
మ్మ్.
అంటే కరియర్ వస్తది, ఫ్యామిలీ వస్తది, మన పర్సనల్ థాట్ ప్రాసెస్ వస్తది. చిన్నప్పటి నుంచి మన అప్‌బ్రింగింగ్ వస్తది. మనం ఏ ఫ్రెండ్స్ తోటి పెరిగాం, మన హ్యాబిట్స్ ఇవన్నీ ఎవ్రీథింగ్. సో, సెట్ అవుతది. కొన్నిసార్లు సెట్ అవ్వదు.
ఓకే.
ఆహ్, అంటే లవ్ ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకొని వదిలించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అని నేను నమ్ముతా.
మ్హూ.
సో, రెండు ఇంపార్టెంటే.
ఏంటి బ్రో ఇంత చిన్న వయసులో ఇంత నాలెడ్జ్?
ఏం చేస్తాం, లైఫ్ ఎక్స్‌పీరియన్స్ ఇచ్చింది ఇంకా.
ప్రాక్టికల్ లైఫ్ అంటారా?
యాహ్! Practical experience.
Okay. So నాకు తెలిసి కథలన్నీ కూడా మీకు రిలేటెడ్గానే ఉన్నాయి, అంటే మీ నిజ జీవితానికి.
హ్మ్. హ్మ్. అదే I believe in that. అంటే రియల్ ఎమోషన్స్, రియల్ ఇన్సిడెంట్స్ తీసుకొని రాసుకుంటే బావుంటదని.
మ్మ్.
అది నాకు చిన్నప్పటి నుంచి that is how I grew up.
Okay.
So, yeah! నేను ఎక్కడైనా ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్‌కో, పార్టీస్‌కో దానికి దీనికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు ఇన్సిడెంట్స్ చెప్తుంటారు.
మ్మ్. మ్మ్.
అది ఎమోషనల్‌గా అనిపించినా, కామికల్‌గా అనిపించినా I try to put them in the film.
okay.
So, అట్లా I like real.
మామూలుగా ఆ, ఇంట్లో కానీ కజిన్స్తో మీట్ అయినప్పుడు కానీ కజిన్స్ పార్టీస్లో కానీ చెప్తుంటారా, ఒరే మేమంతా ఒక సెక్టర్ అయితే నువ్వు ఒక్కడే ఒక సెక్టర్ రా, యూ యూనిక్గా అని చెప్తూ ఉంటారా?
హ్మ్. అప్పుడప్పుడు వస్తది టాపిక్. నేను ఎక్కువ కలవను.
ఆ.
నేను నా జోన్‌లో నేను ఉంటాను.
ఈ హాఫ్ అన్ అవర్ జర్నీలో నాకే అనిపిస్తుంది ఈడేంట్రా ఇలా ఉన్నాడు, తప్పుగా అనుకోకండి.
లేదు లేదు. అది నాకు తెలుసు అది. I also agree that.
Okay.
So, అంతే ఇంకా. I don't know. అంటే ఉండాలి. అంటే I should have my own character, my own attitude.
Hmm.
సో, ఆ వేలో నేను పెరగాలి తప్పితే ఇంకొకలా నేను ఉండకూడదనేది.
ఓకే. కానీ మీ క్యారెక్టర్ గాని, మీ బిహేవియర్ కానీ ఎప్పుడన్నా మీకు ఇండస్ట్రీ పరంగా ఇది ప్లస్ అవుద్ది, ఇది మైనస్ అవుద్ది అని ఎప్పుడన్నా అనిపించిందా?
హ్మ్. అంటే అలా ఏం లేదు. హ్మ్. Industry is a big thing.
హ్మ్.
So, మరీ వీడికి పొగరు, అహం, ఈడేంటి ఇలా ఉన్నాడు అనేది రాకుండా ఉంటే చాలు నాకు. నేను హానెస్ట్‌గా ఉంటా.
ఓకే.
నేను ఫ్రాంక్‌గా ఉంటా, హానెస్ట్‌గా ఉంటా.
ఓకే.
అండ్ ఆహ్, వీడికి పొగరు, బలుపు అనేది అనుకోకపోతే చాలు నా గురించి అంతే. My work will talk.
Okay.
నాకంటే ఎక్కువ నా పని మాట్లాడితే చాలని బిలీవ్ చేస్తా నేను అంతే.
అండ్ సరే, గేమ్ ఆన్ అనేది జనాలకు అంత నోటీస్ అవ్వకపోయినప్పటికీ కూడా వర్జిన్ బాయ్స్ బాగా నోటీస్ అయింది.
హ్మ్. రైట్.
సో ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇండస్ట్రీ నుంచి ఎవరైనా పెద్దవాళ్ళు, డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, యాక్టర్స్ కానీ కాల్ చేసి మీకు కాంప్లిమెంట్ ఇవ్వడం కానీ?
హ్మ్. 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 యాహ్! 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 చేశారు. చేశారు. I felt happy.
హ్మ్. తెలుసుకోవచ్చా ఎవరు?
ఉన్నారు కొంతమంది. I don't want to take their names.
okay. So అవి విన్నప్పుడు మీకు అనిపించిందా నా మీద ఇంకా రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు అని?
Yeah! డెఫినెట్లీ. హ్మ్. ఎంత రెస్పాన్సిబిలిటీ పె పెరిగితే నేనంత కామ్ అవుతున్నా ఇప్పుడు.
హ్మ్.
సో, వచ్చింది కదా రెస్పాన్సిబిలిటీ, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకుందాం అని.
Okay.
Doing that.
And ఆహ్, చిన్న వయసులోనే మీరు ఒక డైరెక్టర్‌గా స్టార్ట్ అయింది మీ కెరియరు.
Yeah!
So అంత చిన్న వయసులో స్టార్ట్ అయిందంటే డెఫినెట్‌గా వెనకాల ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
సరే, కథ కానీ, ఆలోచన కానీ, ఆ ప్యాషన్ మీకు ఉన్నప్పటికీ కూడా ఒక సపోర్ట్ ఉండాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
సో ఎవరు మీకు సపోర్ట్ అంటే?
అంటే my father అత్ అంటే he is from industry only. <tsk> అంటే ఆహ్, డిస్ట్రిబ్యూషన్, ప్రొడక్షన్ అవన్నీ చేస్తూ ఉండేవాడు.
ఓకే.
చిన్నప్పటి నుంచి సెట్స్‌కెళ్తూ ఉండేవాడిననమాట నేను. సో, అది ఎక్కడో it hit me.
హ్మ్.
But ఆహ్, I never took their support. నేను నా సొంతంగా కెమెరా, షార్ట్ ఫిల్మ్స్ అవి ఇవి అనుకోని నా సొంతంగా నేను తీసుకున్నాను.
ఓకే.
అండ్ అంటే ఎంత సపోర్ట్ ఎవరు చేసినా, ఏం చేసినా కూడా at the end of the day మీరు చేసిన హార్డ్ వర్క్, మీకున్న ప్యాషన్ తోటే ముందుకెళ్తారు తప్పితే సపోర్ట్ తోటి ఏం ఎళ్ళరు.
ముందుకెళ్తారు. హ్మ్.
మనం చాలా మందిని చూస్తున్నాం. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చినోళ్ళు కూడా కొంతమంది they are going forward, కొంతమంది they still struggling.
హ్మ్. Okay.
So, నాకు తెలిసి సపోర్ట్ వల్ల ఏముండదు. మన సొంత హార్డ్ వర్క్, ప్యాషన్ తోటే ఎళ్తారు ముందుకి. And so, I did my work. I am doing good now.
చెప్పినప్పుడు నాన్నగారు ఒప్పుకున్నారా? అంటే డైరెక్షన్ సైడ్ ఎళ్తాను నేను అన్నప్పుడు?
Yeah! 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 హ్మ్.
ఇమ్మీడియేట్‌గా ఒప్పేసుకున్నారు.
హ్మ్. అదైతే good support from my parents. నేను హ్యాపీ.
ఓకే. అంటే మీకంటే కూడా నాన్నకి ఎక్కువ తెలుస్తాయి ఇండస్ట్రీలో ఉన్నటువంటి కష్టాలు కానీ, స్ట్రగ్లింగ్ కానీ.
హ్యాపీ అన్న. హ్మ్. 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 హ్మ్.
ఆహ్, సో మరి ఆయన ఎలా ఒప్పుకున్నారు అనేది? అంటే
యాక్చువల్‌గా థింగ్ ఏంటంటే నేను సినిమాలొద్దు, I got a ve very good job, నేనెళ్తానంటే వద్దంటాడు. నీకు మంచి టాలెంట్ ఉంది.
ఆ! హ్మ్.
పెద్ద డైరెక్టర్ అవుతావు నువ్వు అని నాకు రెండు, మూడు జాబ్ ఆఫర్స్ వచ్చినా వద్దు నువ్వు ఇదే చేయని గొడవ పెట్టుకొని మరీ చెప్పాడు. This is very different.
okay.
ఇది అందరి ఇంట్లో జరిగేది కాదు. మా ఇంట్లో రివర్స్ జరుగుతదనమాట.
హ్మ్.
సో, నేను ఫినాన్షియల్లీ సెక్యూరిటీ అదంతా నాకు కావాలి. నేను జాబ్ చేసుకుంటా అది ఇది అంటే, నీకు చాలా టా టాలెంట్ ఉంది. నువ్వు అటువైపు వెళ్ళకు, ఇటువైపే ఉండు.
హ్మ్.
నీకు చాలా మంచి కెరియర్ ఫ్యూచర్ ఉందని చెప్పి he supports me well. So, అది రివర్స్‌లో అనమాట ఇక్కడ.
సో నేను ఇందాక చెప్పడంలో తప్పులేదు, యూనిక్ పర్సన్ అని
యాహ్! <laughs> అవును.
కదా.
యాహ్!
అండ్ ఫ్యూచర్లో లైక్ ఈ హీరోతో నేను వర్క్ చేయాలనుకుంటున్నాను అంటే డైరెక్షన్లో డ్రీమ్ క్యారెక్టర్ కానీ డ్రీమ్ రోల్స్ కానీ వీళ్ళతో చేయాలి అనేది ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. యాహ్! నాకు ఎన్టీఆర్ సార్ అంటే పిచ్చి. I really love him. ఎందుకో తెలీదు. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట. సో, ఎప్పుడైనా it's I am manifesting some day నేను అతనితో సినిమా చేస్తాను ఖచ్చితంగా.
ఓకే, కలిసారు ఎప్పుడన్నా?
లేదు, కలవలేదు.
ఎందుకు? అంటే అవకాశం రాలేదా లేకపోతే?
ఏమో అంటే యాక్చువల్‌గా 'బృందావనం' అనే మూవీ సెట్‌కెళ్ళాలి నేను. ఆ రోజే నాకేదో ఫీవర్ ఏదో వచ్చింది.
హ్మ్.
I was a kid అప్పుడు కొంచెం యంగ్ ఉండే.
హ్మ్.
ఇంకెళ్ళలేకపోయా అంతే. ఆ ఒక్కరోజు. హ్మ్. అంటే కలవాలంటే కలవచ్చు కానీ, జరుగుతాయి అన్నీ జరగాల్సిన టైంలో అని.
హ్మ్.
యాహ్! ఒకేసారి నరేషన్ కలుస్తా.
ఓకే, సెట్లో కూడా ఇట్లాగే ఒక చిన్న స్మైల్తో ఎంత కూల్గా ఉంటారా?
సెట్‌లో క్రేజీ ఉంటది. ఒక పార్టీ చేసుకున్నట్టు ఉంటది నాతోటుంటే. మంచి మ్యూజిక్ ప్లే అవుతా. మానిటర్ దగ్గరికొస్తే మీకు ఒక చిన్న క్లబ్‌కొచ్చినట్టుంటది.
ఆ?
సో, సరదాగా ఎళ్ళిపోతా ఉంటదనమాట.
హుహు.
ప్రశాంతంగా. Yeah!
Okay, Dayanand morning person or night person?
Depends on my work.
హ్మ్.
Work బట్టి. రైటింగ్ ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్స్.
హ్మ్.
ఇంకేదైనా ఉన్నప్పుడు మెల్లమెల్లగా టైం లేట్‌గా అవుతా ఉంటదనమాట.
హ్మ్.
యాహ్!
పబ్ కల్చర్ ఐడియా ఉందా? అంటే అలవాటు ఉందా?
అయిపోయింది. ఆ! అవన్నీ చిన్నప్పుడే అయిపోయినాయి అవన్నీ.
సో చిన్నప్పుడు అయిపోయినాయా?
హ్మ్.
కింద కామెంట్ వేసుకుంటారు, అయిందా బాగా అయిందా అని. అండ్ ఇందాక దగ్గర నుంచి నా చూపు అంతా అక్కడికే వెళ్తుంది. ఏంటిది అది టాటూ?
టాటూవా? యాహ్! It's brain, heart. బా బ్యాలెన్స్ ఉండాలి ఈ రెండిటి మధ్యలో అని.
ఒకసారి మళ్ళీ చూపించు. ఓకే, ఇటువైపు బ్రెయిన్, ఇటువైపు హార్ట్.
బ్రెయిన్, హార్ట్ హార్ట్ బ్యాలెన్స్ ఉండాలి రెండిటి మధ్య.
సో రెండు బ్యాలెన్స్ చేయాలి.
హ్మ్. లేకపోతే కొట్టుకుపోతాం. అటో ఇటో ఎటో ఒకటి వెళ్ళిపోతాం. సో, ఇది చూసినప్పుడల్లా కొంచెం ఇది యాక్చువల్ పెయిన్ కోసం వేయించుకున్నా నేను.
ఓకే,
వన్ డే ఉంది, పోయింది పెయిన్.
పెయిన్ కోసం వేయించుకున్నారా?
పెయిన్. ఆ!
అంటే అది కుచ్చినప్పుడు పెయిన్ కోసమా?
హ్మ్. హ్మ్.
ఏంటండి ఇలా ఉన్నారు?
ఏయించుకున్నా గానీ ఎక్కువ లేదది. వన్ వన్ డే ఉండిపోయింది.
Okay,
అంటే లైఫ్‌లో ఉన్న దానికంటే ఇది పెద్ద పెయిన్ కాదని అర్థమైంది నాకు.
so I think బ్రేకప్ టైంలో వేయించుకున్నారు కదా అది?
బ్రేకప్ కాదులెండి. Breakup is a small word.
Hmm.
Yeah! That's a different trauma.
చెప్పొచ్చా?
Waste దాని గురించి మాట్లాడి.
చెప్పకూడదా? ఎందుకు ఎంతోమందికి ఇన్స్పైరింగ్గా, నో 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 మీలా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి ఎంతోమందికి ఇన్స్పైరింగ్గా ఉంటుందేమో.
అంటే టైమ్ వేస్ట్ దాని గురించి మాట్లాడేది. అంటే ఏం లేదు. You shouldn't take things too personal.
హ్మ్.
ఎక్కువ ఫీల్ అయిపోకూడదని అర్థమైంది నాకు లైఫ్‌లో.
ఓకే.
ప్రశాంతంగా ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు. At the same time we are hu human beings. మనకి ఎమోషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆహ్, ఎమోషన్స్ ఉంటే అది ఎంతవరకు ఉంచాలో అంతవరకే పెట్టుకుంటే చాలు. ఎక్కువ డీప్ ఎళ్తే అది ఎఫెక్ట్ అవుతది. కరియర్‌కో, పీస్ ఆఫ్ మైండ్ ప్రశాంతంగా నిద్రపోలేం మెయిన్ అది.
ఓకే.
సో, ఎఫెక్ట్ అవుతది. నాకయింది తె తెలియకుండా. అందుకే బ్యాలెన్స్ ఉండాలి రెండిటి మధ్యలో అని.
కానీ ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయడం ఎవడి తరం కాదు.
ట్రై చేయొచ్చుగా అట్‌లీస్ట్.
ఎందుకంటే ఇదొకటి చెప్తుంది, ఇదొకటి చెప్తుంది, సమ్వేర్ ఈ రెండు బ్యాలెన్స్ అనేది అసలు అవ్వదు లైఫ్లో.
హ్మ్. హ్మ్. అవుతది. అవ్వదనుకుంటే అవ్వదు. అవుతదనుకుంటే అవుతది.
సో ఇప్పుడు ఆ రెండిట్లో దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు దయానంద్?
రెండిటికి ఇవ్వాలి.
ఈక్వల్.
హ్మ్.
ఓకే.
అంటే ఏ టైంలో ఏది ఇవ్వాలో అది ఇవ్వాలి.
ఓకే.
అంతే.
సరే, నేను ఒక క్వశ్చన్ దాని మీదే తీసుకుంటాను ఇప్పుడు.
హ్మ్.
మీ మనసు మాత్రానికి ఒక మంచి ప్యాకేజ్ ఉన్నటువంటి ఒక ప్రొడక్షన్ నుంచి కాల్ వచ్చింది. సో నీకు పీక్స్లో రెమ్యునరేషన్ ఇస్తాము, మా దగ్గర ఒక డైరెక్టర్గా ఒక ఒకటి చేయని చెప్తారు. ఇది మాత్రానికి at the same time junior N T R గారితో చేసే అవకాశం కూడా వచ్చింది.
హ్మ్.
సో అప్పుడు దీని మాట వింటారా, దీని మాట వింటారా?
ఎన్‌టీఆరే అసలు డౌటే లేదు అందులో. ఎన్‌టీఆర్‌తో ఏమొచ్చినా వెళ్ళిపోతాను నేను ఎన్‌టీఆర్ గారితోటి.
ఓకే.
యాహ్!
సో మనీకి ఎక్కువ వాల్యూ ఇస్తాడా, మనిషికి ఎక్కువ వాల్యూ ఇస్తాడా దయానంద్?
మనీకిచ్చుంటే ఇలా ఉండేవాడిని కాదు. ఇంకా వేరేలాగా ఉండేది. నౌ ఇప్పుడు ఇస్తున్నా మనీకి. వాల్యూ ఇవ్వాలని అర్థమైంది. Now I'm after money, career settle అయితే చాలు లైఫ్‌లో అన్నట్టు. లేకపోతే because I have given my time, my work చాలామందికి ఫ్రీగా ఇచ్చేసాను నేను. చాలా టైం వేస్ట్ చేసుకున్నా లైఫ్‌లో నేను. సో, ఇంక అది ఇవ్వకూడదు. అంత అవసరం లేదు ఆళ్ళకని అర్థమైంది.
సో టైం ఎక్కువ వాల్యూవా, మనీ ఎక్కువ వాల్యూవా?
టైమే.
అంతేనా?
Yeah!
Okay. And as a director point of వ్యూలోనే కాదు, యాజ్ ఏ హ్యూమన్గా కూడా మీరు ఒక యూనిక్ పర్సనాలిటీ అని చెప్పాను కదా. So ఒక మనిషిని చూడగానే మీరు వాళ్ళు ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ క్యారెక్టర్ అని చెప్పకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఏంటి అనే విషయాన్ని మీకు కాస్త కూస్త ఐడియా వస్తుంది కదా.
okay. హ్మ్.
సో అలా ఏమైనా జడ్జ్ చేయగలుగుతారా మీరు?
అలా చేయకూడదని నమ్ముతా నేను.
ఎందుకు?
హ్మ్. అలా చేయలేం యాక్చువల్‌గా because you never know. అంటే వాళ్ళని చూడంగానే ఎలా చెప్తాం మనం ఆళ్ళేంటి అనేది.
ఓకే.
కొంచెం ట్రావెల్ చేస్తే గాని అర్థం కాదు నాకు తెలిసి. అది ఎవరైనా అవ్వచ్చు.
సో మీరు ఇప్పటివరకు అంతా కూడా నేను ఇందాక చెప్పినట్టు మీ మూవీస్ అన్నీ కూడా యువతనే టార్గెట్ చేస్తూ వెళ్తున్నారు. మరి ఫ్యామిలీ ఆడియన్ కానీ.
హ్మ్. అదే నెక్స్ట్ చేసేది ఫ్యామిలీ ఆడియన్స్‌కి కూడా చాలా బావుంటదనమాట. ఇప్పుడు సీ లైక్ ఈ 'వర్జిన్ బాయ్స్' నుంచి వచ్చిన ప్లస్‌లున్నాయి, మైనస్‌లున్నాయి. రెండు అర్థమైనాయి నాకు. ఆ జోన్‌లో ఏముండదు. ఇప్పుడు నెక్స్ట్ చేసేది ప్రాపర్ ఫ్యామిలీ తోటి కూర్చొని చూసే ఫిల్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది. యూత్ టార్గెటెడ్ ఉంటది. ఫ్యామిలీ టార్గెటెడ్ ఉంటది.
Okay.
So, this film will be family.
ఎన్ని ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి?
ఇండస్ట్రీ అంటే అంటే first feature film start అయినప్పుడే కదా!
yeah!
I think two thousand nineteen.
Nineteen అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్.
హ్మ్. యాహ్!
ఈ ఆరు సంవత్సరాల్లో దయానంద్ ఏం నేర్చుకున్నాడంటే ఏం చెప్తాడు?
నేనా?
హ్మ్.
బలుపుతోటి బతకూడదని నేర్చుకున్నా.
డిసిప్లిన్ ఇంపార్టెంట్ అంటావా?
యాహ్!
సో నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పిన డాడీ డిసిప్లిన్ విషయం చెప్పలేదా?
చెప్పాడు ఖచ్చితంగా.
ఆ!
కానీ ఆ!
మనం వినలే మనం వినలేదు.
అంటే మనం ప పడేదాకా తెలీదు గదా! అది.
హ్మ్.
ఆ పెయిన్ గాని ఏదైనా. ఎవరేం జెప్పినా జేసేస్తారనుకుంటే అందరూ మారిపోతారు గదా!
ఓకే.
మనం నేర్చుకొని తెలుసుకుంటే గాని మనకి అది చేయాలని తెలీదు. సో, ఎంత చెప్పినా ఇనలేదు కొన్నిసార్లు. నేను తెలుసుకున్నాను కాబట్టి నేను ఇంటా ఇప్పుడు. యాహ్!
అండ్ మీ విషయానికి వస్తే నాకు ఇంకో విషయం కూడా తెలిసింది.
హ్మ్.
ఈరోజు ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరోయిన్ కాకపోయినా ఒక మంచి రికగ్నైజెస్ హీరోయిన్ మాత్రం ఇండస్ట్రీకి మీరే లాంచ్ చేశారని మేము విన్నాము.
ఓకే.
సో ఎవరు, ఏంటి?
అదే ఫారియా అబ్దుల్లా అని ఉంది గదా!
చిట్టి.
ఆ! చిట్టి.
హ్మ్.
సో, బ్యాక్ then two thousand సెవెంటీన్‌లో ఏదో సరదాగా ఒక వెబ్ సీరీస్ తీసుకుందాం అనుకోని ప్లాన్ చేస్తుంటే నా ఫ్రెండ్ ఇలా మంచి యాక్ట్రెస్ తను. ఇంకా కాలేజ్‌లోనే ఉన్నప్పుడు. థియేటర్స్‌లో యాక్టింగ్ చేస్తూ ఉంటది. సో, ట్రై చేయంటే సెట్ అయిందనమాట. అది కొంచెం ఫీమేల్ ఓరియెంటెడ్ వెబ్ సీరీస్ అనమాట.
హ్మ్.
సో, దానికి ఆహ్, ఆడిషన్ చేస్తే నచ్చింది, పెట్టుకున్నాం. చేసాం. She is a wonderful actor. ఇంకా తనని బాగా ఉపయోగించుకోవట్లేదని అనుకుంటున్నా నేను.
ఇండస్ట్రీ ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఓకే.
చాలా టాలెంట్ ఉంది అమ్మాయికి. So, yeah! అలా అయింది అంతే.
Okay.
I was happy ఆ 'జాతిరత్నలో' తనొచ్చి ఆ సినిమా హిట్ అవ్వడం వల్ల ఎంతైనా యాహ్!
హ్మ్. అండ్ నేను ఇంకొకటి కూడా విన్నాను. ఒక ప్రముఖ స్టూడియోస్ నుంచి మీకు స్టైపెండ్ ఏదో వచ్చినట్టుంది. ఒక మంచి Future film or something ఏదో తీసినట్లున్నారు.
హ్మ్. Yeah! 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 లేదు లేదు. ఆహ్, నా ఇంటర్మీడియేట్‌లో ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తే అది సీబీఐటీ ఫిల్మ్ ఫెస్ట్‌లో గెలిచిందనమాట. 'ధనం మూలం ఇదం జగత్' అని.
హ్మ్. హ్మ్.
దానికి స్కాలర్‌షిప్ ఇచ్చారు. అన్నపూర్ణ ఫిల్మ్ స్కూల్‌లో. I did a small term course అనమాట అక్కడ. అది that was helpful.
Okay.
Yeah! So, అలా అన్నీ కలిసొచ్చాయి కొంచెం.
సో ఫ్యూచర్లో మీరు ఎలాంటి మూవీస్ చేస్తున్నారు అనే విషయాన్ని మాకు చెప్పకనే చెప్పేశారు అన్నీ కూడా.
హ్మ్.
ఇకపోతే చాలా వరకు మీరు కొత్త వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
యాహ్!
సో కొత్త వాళ్ళని మీరు అలా ఫోకస్ చేసి ముందుకు తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళ డిసిప్లిన్ విషయం కానీ యాక్టింగ్ పరంగా కానీ మీరు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటి?
తెలిసిపోతది. అంటే నేను కొంచెం ఆ వేలో స్ట్రిక్ట్‌గానే ఉంటాననమాట. సెట్ అవ్వదంటే సెట్ అవ్వదు.
హ్మ్.
హ్మ్. అది వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు గానీ డిసిప్లిన్ లేకపోతే తెలిసిపోతది.
ఓకే.
సో, అది వర్కౌట్ అవ్వదని చెప్తా నేను. యాహ్! వాళ్ళు హర్ట్ అవ్వకుండానే చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేసి మీకు ఇంపార్టెంట్ అయితే నిజంగా దానికి ప్రయారిటీ ఇవ్వండి అనుకోని చెప్తా.
హ్మ్.
So, yeah! Discipline comes first.
And మీతో కూర్చొని ఇంకా మీ దగ్గర నుంచి చాలా విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో లవ్ అనే సినిమా బయటకు వచ్చిన తర్వాత మీ నుంచి నేను ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని, సారీ లవ్ ఈ రోజు నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని నేను అనుకుంటున్నాను.
Love ఈ రోజుల్లో.
ఎందుకంటే ఈ మూవీ చూసాము, ఆ మూవీ ఎలా ఉంటుందో మాకు తెలియాలి.
యాహ్! హ్మ్. హ్మ్.
ఇకపోతే ఫైనల్గా మా ఛానల్ ద్వారా అప్కమింగ్ ఆర్టిస్టులకు కానీ అప్కమింగ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను అంటే చెప్పేంత పెద్దవాడిని కాదేమో కానీ, బట్ నా ఎక్స్పీరియన్స్ తోటి what I would say is don't give up. First thing is don't give up. ఇంకోటి ఏంటంటే మీ టాలెంట్ని మంచోళ్ళ చేతిలో పెట్టుకుంటే బెటర్, వాళ్ళ చేతిలో పెట్టదు, టైం వేస్ట్ అవుతుంది ఊరికే, ఆ టైం మళ్ళీ తిరిగి రాదు. సో చూసుకొని ఒక కొంచెం లేట్ అయినా కూడా put your talent and script and time and everything in good people's hands. Yeah
Yes, ఫ్యూచర్లో మీరు ఇంకా మంచి డైరెక్టర్ అవ్వాలి అనుకున్నట్టుగానే తారక్ గారితో మీరు ఒక మంచి మూవీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా.
yeah thank you
అండ్ పిలవగానే వచ్చినందుకు thank you అండి. Thank you so much.
thank you. Yeah.